శ్రావణ శుక్రవారం సందర్భంగా వేములవాడలో మహాలక్ష్మి ఆలయం భక్తుల తాకిడితో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుంచే మహిళలు వరలక్ష్మి వ్రతం పాటిస్తూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకున్నారు. వివరాల్లోకి వెళితే దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడలోని శ్రీ రాజన్న స్వామి దేవస్థానం అనుబంధంగా ఉన్న మహాలక్ష్మి దేవాలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు మహిళలు. తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లలో నిలబడి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఇదిలా ఉండగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో కూడా శ్రావణ శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అలంకార సేవలు నిర్వహించబడ్డాయి. ఆలయ అధికారులు భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
శ్రావణ మాసం సందర్భంగా 5 శుక్రవారాలు ఈ మాసంలో వస్తున్నాయి ఈ సంవత్సరము. ఆ సందర్భంగా వరలక్ష్మి శుక్రవారము, పున్నమకు ముందు రోజు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆచారంగా ఉన్నది. ఆ ఆచారం ప్రకారం ఈరోజు అందరు మహిళలు మహాలక్ష్మి అమ్మవారికి ఓడిబియ్యాలు పోసి కుంకుమార్చన చేసుకొని అమ్మవారి యొక్క ఆశీర్వచనం పొందుతున్నారు. అలాగే ఈ శ్రావణ మాసం నందు ప్రతి శుక్రవారం నాడు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి వీలున్నది. ఒకటే వరలక్ష్మి వ్రతం నాడే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని ఏమి లేదు. మనకు వీలు కానప్పుడు ప్రతి శుక్రవారం నాడు కూడా చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుచు శ్రావణ వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మహిళలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఊరు ప్రజలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నా పేరు వసుంధర, మిస్సెస్ జనార్దన్ రెడ్డి, నియర్ గ్రామ పంచాయతీ వేములవాడ. అయితే మహిళలకు ప్రతి శ్రావణ మాసంలో వచ్చే మహాలక్ష్మి ఆలయానికి వేములవాడ మహిళలందరూ సాంప్రదాయంగా వచ్చి ఆ జగజ్జననికి, జగన్మాతకు ఓడిబియ్యం సమర్పించుకుంటారు. అలాగే ప్రతి మహిళ కోరుకునేది ఏంటంటే 10 కాలాల పాటు పసుపు కుంకుమలు ఇమ్మని ఆ తల్లిని మహాలక్ష్మిని వేడుకొని ఓడిబియ్యం పోయడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం ఇలాగే పెద్ద ఎత్తున మహిళలు రావడం జరుగుతుంది. ఈ ఆనవాయితీని మన పిల్లలకు కూడా అనుసరించి మన పిల్లలను కూడా భావితరాలకు కూడా చెప్పాలని నా యొక్క మనవి. అందరికీ ఈ మన మహాలక్ష్మి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు తెలుపుచున్నాను. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవిబింబముగా, కనుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియ, పీతాంబరములు శోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుకు ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల సేవల నొందగ శుభములనిచ్చే దీవెనలాయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ గోచల్ పంకజలోచన వెంకటరమణుని పట్టపురాణి శుక్రవారమున సాయంకాల శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యవతుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యమునిచ్చి పుణ్యమూర్తిగా మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ముఖం మీద వేయకూడదు దయచేసి. రైట్ కానీ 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 పాదాల మీద వేయరు. కానీ ముఖం మీద వేయకూడదు అని చెప్పి కానీ కాదంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన వెళ్ళిపోతుంది. కానీ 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 లోపలికి వచ్చిన స్పీడ్ వేయరు. కానీ అడబెట్టి అడబెట్టి చేయడం అడబెట్టి కానీ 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 అయిపోయిందా? అదే అదే లేవమ్మా, లేవు లేవు.
ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసా నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేషగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ చారుమధ్యరా ఓం చారుమధ్యమాయై నమః. ఓం యోగీశ్వరే నమః. ఓం మునిప్రియాయై నమః. ఓం పరబ్రహ్మ రూపిణ్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రచూడాయై నమః. ఓం పురాణే ఓం పంచాదశవర్ణరూపిణ్యై నమః. ఓం షోడశన్యాసాయై నమః. ఓం మహాభూషాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం ఓం దళమాతృకా
పంపిద్దాం.
భాగ్యమ్మను స్పెషల్గా.
లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ధ్యాయామి.